సినిమా ఇండస్ట్రీతో పెద్ద అదే సినిమాలు తీశాను కానీ మా యంగ్ ఏజ్లో అప్ టు అబౌట్ 35-40 పెద్ద ఇన్వాల్వ్మెంట్ లేదు. కానీ కృష్ణవేణి గారును అనురాధాదేవి గారు తరచూ ఇంటికి వస్తూ ఉండేవారు. వాళ్ళతో అట్లా పరిచయం. తర్వాత తెలిసింది కీలుగుర్రం నాన్నగారి అప్పుడు సూపర్ స్టార్ స్టేటస్ తీసుకొచ్చిన సినిమా, దాని వెనకాల కృష్ణవేణి గారు ఉండటం, అలాగే పెదనాన్న గారు ఎన్టీ రామారావు గారు, ఘంటసాల గారు, వీళ్ళందరినీ పరిచయం చేశారు. ఆమె సినిమా ఇండస్ట్రీకి ఎంతో తోడ్పడ్డారు. ఫస్ట్ ఫీమేల్ ఆర్టిస్ట్ అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఫస్ట్ సింగర్. ఆవిడ అన్ని ఆల్ ఫ్యాసెట్స్లో మంచి నైపుణ్యం ఉంది. 102 ఏళ్ళు బతికారు. ఇవాళ ఇట్లా కలుసుకోవటం అనురాధాదేవి గారిని వాళ్ళని వేరే ఒకేషన్లో కలుసుకుంటే బాగుండేది, కానీ కుదిరింది. వారికి rest in peace.
Thank you బాబు. నాకు తెలిసి ఈ వెంకట్ బాబు ఫస్ట్ టైం మైక్ పట్టుకుని మాట్లాడటం. అంతా సినిమా ఇండస్ట్రీ అంతా నాగార్జున బాబు వదిలేస్తే చిన్నబాబుకి, పెద్దబాబు అంతా స్టూడియో వ్యవహారం, వ్యాపారాలు అంతే తప్పితే సినిమా ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉండేవాడు. కానీ నాకు పర్సనల్గా ఫీలింగ్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే, నేను నాగేశ్వరరావుతో చాలా క్లోజ్గా మూవ్ అయ్యి ఆయనతో సినిమాలు తీసిన నిర్మాతగా ఈ పెదబాబుని చూస్తే కూడా నాకు నాగేశ్వరరావుని చూసినట్టే అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఆయన్ని ప్రత్యేకంగా పిలిచి ఆహ్వానించాను.